To our YouTube channel. ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం, దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న దుర్గమ్మ అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి రూపంలో మనకి దర్శనాన్ని ఇస్తున్నారు. అయితే ముఖ్యంగా అమ్మవారు ఈరోజు సింహవాహనంపై మరి ఒక చేత పద్మం, మరొక చేత ఖడ్గంతో మనకి దర్శనమిస్తారు. పద్మం వికాసానికి, ఖడ్గం మరి చెడుని పారద్రోలటానికి మరి ఇది ఒక సింబాలిక్గా మనం చెప్పుకుంటాము. అసలు కాత్యాయని దేవి అవతారంలో దుర్గామాత ఎందుకు వచ్చారనేది మనం తెలుసుకుందాము. పూర్వం కాత్యాయనుడనే ఒక ఋషి, అతను ఘోరమైన తపస్సు చేసేవాడు. అతను తపస్సు చేసి ఆ దుర్గమ్మ తల్లిని మరి ప్రసన్నం చేసుకొని, అమ్మ నువ్వే మా కుటుంబంలో మా కూతురుగా జన్మించు తల్లి అని మరి ఆయన కోరుకుంటాడు అమ్మవారిని. అమ్మవారు అతని కోరికని మన్నించి మరి కాత్యాయని దేవిగా ఆ కాత్యాయన మహర్షి కాత్యాయనుడు మహర్షి ఇంట్లో మరి కూతురుగా జన్మిస్తుంది. మరి స్కంద పురాణం ప్రకారం మహిషాసుర సంహారం సందర్భంగా ఆ పార్వతీదేవియే స్వయంగా ఈ మరి కాత్యాయని దేవి రూపంలో వచ్చి మరి మహిషాసుర మర్దిని చేసిందని ఒక నానుడి. ఏది ఏమైనప్పటికీ కూడా ద్వాపర యుగంలో మరి గోపికలు శ్రీకృష్ణుణ్ణి వివాహం ఆడటానికి కాత్యాయని దేవి పూజలు చేశారని, ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల వారు శ్రీకృష్ణుని పొందారని కూడా చెప్తారు. ఈరోజు ఆడపిల్లలు మరి పూజలు చేసినట్లయితే ఇప్పటివరకు పెళ్ళి వాయిదా పడిన వారు కూడా వెంటనే వివాహం జరగటమే కాకుండా మంచి భర్తలు కూడా మరి వస్తారని మనం ఈ సందర్భంగా తెలుసుకోవాలి. అదేవిధంగా ఈరోజు అమ్మవారికి ఎర్రని చీర, ఎర్రని పూలు, సన్నజాజి పూలు, ఎర్రని గాజులు, మరి అదేవిధంగా నైవేద్యానికి మరి కేసరి, బెల్లం అన్నం, ముద్దపప్పు, తేనె, పరమాన్నం ఇవి మరి నైవేద్యాలుగా పెట్టుకోవచ్చు. ఈరోజు కాత్యాయని దేవి అమ్మవారి పూజ చేయటం వల్ల ఎప్పటి నుంచో మరి పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా చక్కగా క్లియర్ అయ్యి సంవత్సరం అంతా కూడా మరి ఎంతో సుఖ సంతోషాలతో ఉండొచ్చని ఈ కాత్యాయని దేవి చరిత్ర ద్వారా మనం తెలుసుకుంటున్నాము.
అదేవిధంగా మనం మంత్రాలన్నీ చదవటం రాపైనా కూడా ఓం శ్రీ కాత్యాయని దేవి నమః అని కనీసం ఇరవై ఒక్కసార్లైనా చదువుకుంటే మంచి ఫలితాన్ని రాబట్టొచ్చు. మళ్ళీ రేపు ఐదవ రోజు దుర్గమ్మ అమ్మవారు ఐదవ అవతారం గురించి వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బొమ్మను యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియో లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మరి రీచ్ అవుతుంది. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ రేపు.